శాస్త్రి గారు, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఏం లేదమ్మా, ఏదో గుర్తొచ్చి. అన్నట్టు నీ ఉద్యోగ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయమ్మా?
నదీ ప్రవాహంలా సాగిపోతున్నాయి శాస్త్రి గారు, ఒక కొలికి రావడం లేదు.
అధైర్యపడకమ్మా, నీలాంటి మంచి వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది.
మంచి ఏం మంచి శాస్త్రి గారు, ఇప్పటిదాకా చేసిన ఉద్యోగాల్లో మంచికి పోయి చెడు ఎదురు తెచ్చుకున్నాను. నిజం మాట్లాడినందుకు ఒకచోట, పరోపకారం కోసం పాటుపడి మరోచోట, లంచావతారాన్ని పట్టించి మూడో చోట ఇలా ఉద్యోగాలు పోగొట్టుకున్నాను. ఎక్కడికి పోయినా ఎదురు దెబ్బలే.
కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు నీలాంటి మంచివాళ్ళకి ఇవన్నీ సహజమే. మనసు దిటవు చేసుకోవాలి.
బండరాయిలా మారిపోయిన మనసుని ఇంకా దిటవు చేసుకోవాలంటారా?
నీ గురించి తలుచుకున్న ప్రతిక్షణం నా కళ్ళు చెమ్మగిల్లుతాయమ్మా. అసలు మీది ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది? అమ్మా నాన్నలు అకస్మాత్తుగా పోవడంతో ఇలా జరిగింది గాని అసలు నువ్వెలా ఉండాల్సిందానివమ్మా.
ఎవరి తలరాతకు ఎవరు బాధ్యులు చెప్పండి?
తలరాతకు ఎవరూ బాధ్యులు కాకపోయినా ఇద్దరు పిల్లలతో నువ్వు మోస్తున్న బాధ్యతలు ఎవరు మోస్తారమ్మా ఈ రోజుల్లో?
హక్కుల కోసం పోరాడే మనం బాధ్యతలు నిర్వర్తించాలి కదా శాస్త్రిగారు.
వజ్రంలాంటి మాట అన్నావమ్మా.
సరే, ఇక నేను బయలుదేరతాను. పిల్లలు స్కూల్ ఎక్స్కర్షన్కి వెళ్లారు, వాళ్ళని తీసుకురావాలి.
మంచిదమ్మా. ఇంతకీ ఆ సాయినాథుని ఏం కోరుకున్నావు?
ఉద్యోగానికి అప్లై చేశాను, రిప్లై రాలేదు. వచ్చేలా చూడమని కోరుకున్నాను.
వస్తుందమ్మా, రిప్లై వస్తుంది, నీకు ఆ ఉద్యోగం కూడా వస్తుంది. ఈ విషయం నేను ఆ పెద్దాయనతో గట్టిగా మాట్లాడతాగా.
ఆయనెవరు?
ఇంకెవరమ్మా, ఆ సాయినాథుడే.